ఒక ప్రేమ ఒక పెళ్లి. ఆ ప్రేమించిన పెళ్లి కొడుకుతో టూరు వెళుతుంటే అక్కడి నుంచి మరో ప్రేమ కథ, ఆ తర్వాత మరో పెళ్లి, చివరకు హత్యలు. వినడానికి గజిబిజిగా ఉందా? అవును, మీరు విన్నది నిజమే. కర్ణాటకలో జరిగిన ఓ ప్రేమ, ఆ తర్వాత పెళ్లి కథను మీరే చూడండి. ఎందుకంటే అసలు ట్విస్ట్ చూస్తే మీరు షాక్ అయిపోతారు. కర్ణాటకలోని బెళగావి జిల్లా అదని తాలూకా కొకటనూరు గ్రామంలో 19 ఏళ్ల హీనా కౌసర్ సుధర్నే అనే యువతి ఉంది. ఈమెకు కొకటనూరుకే చెందిన 24 ఏళ్ల తౌఫీక్ సౌకత్తో పెళ్లి నిర్ణయమైంది. ఇద్దరూ ఒకరికొకరు నచ్చుకున్నారు. ఇంకా చెప్పాలంటే ఇది వన్ సైడ్ లవ్. ఓ పెళ్లి వేడుకలో హీనాను చూసిన తౌఫీక్ ఇష్టపడ్డాడు. ఆమెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. కానీ చదువు పూర్తయ్యాక పెళ్లి చేయాలనుకున్నారు పెద్దలు. అయితే ముందుగా తౌఫీక్ కుటుంబ సభ్యులతో పాటు దగ్గర బంధువులు కూడా ఒత్తిడి చేయడంతో పెళ్లి నిర్ణయించారు. ఇక తౌఫిక్ ను కూడా హీనా ఇష్టపడింది. దీంతో తౌఫిక్ కోరిక నెరవేరింది. కట్న కానుకలు కూడా మాట్లాడుకున్నారు. ఇంకేముంది, హీనా తౌఫిక్ల పెళ్లి ఘనంగా జరిగింది. తౌఫిక్ ఓ ప్రైవేట్ కంపెనీలో ఎంప్లాయ్. లైఫ్ బాగానే సాగుతోంది. భార్య 19 ఏళ్ల హీనాను పిచ్చిగా ప్రేమించాడు. పెళ్లి తర్వాత ఆమెతో ఇంకా ప్రేమలో పడ్డాడు. ఎంతలా అంటే ఆమెకి ఏదంటే అది కొనిచ్చేంతగా. పెళ్లి రోజే 25,000 రూపాయల ఫోను కొని భార్యకు గిఫ్ట్గా ఇచ్చాడు. అప్పటికి ఆమె డబ్బా ఫోనే వాడుతూ ఉంది. ఇక హీనా తల్లిదండ్రులు కూడా కట్న కానుకలు భారీగానే సమర్పించారు. బంగారం కూడా బాగానే పెట్టారు. పెళ్లి తంతు ముగిసింది. ఎవరింటికి వారు వెళ్లిపోయారు. ఇక తన భార్యను ఇంటికి తీసుకొచ్చుకున్నాడు తౌఫిక్. అయితే అనుకున్నట్లుగానే పెళ్లి జరిగింది. తాను కోరుకున్న ఇష్టపడ్డ మంచి భార్య దొరికింది. ఇక గ్రామంలోనే హీనా తల్లిదండ్రులకు మంచి పేరుంది. మంచి ఫ్యామిలీ కావడంతో ఎంతో మురిసిపోయాడు తౌఫిక్. అలా తన జీవితం హాయిగా సాగుతుంది అనుకున్నాడు తౌఫిక్. తన కోరిక తీరిందని దేవుడిని దర్శించుకుందామనుకున్నాడు. అందుకోసం ప్రఖ్యాత దర్గాకు వెళ్లేందుకు ఓ క్యాబ్ ను మాట్లాడుకున్నాడు. ఆ క్యాబ్ లో తాను తన భార్య తల్లిదండ్రులతో కలిసి దర్గాకు వెళ్లాడు. అప్పుడే కారు డ్రైవర్ యాసిన్ తో హీనాకు చూపులు కలిశాయి. స్టైలిష్ గా ఉండే యాసిన్ బిల్డప్ కు పడిపోయింది హీనా. పైగా కొత్తగా పెళ్ళైంది అనే సంగతే మరిచిపోయింది. ఒకవైపున కొత్త భర్తను పక్కన పెట్టుకుని క్యాబ్ డ్రైవర్ కు చూపులు కలిపింది. కారులో వెళుతూ ఉండగానే మిర్రర్లో నుంచి వెనుక కూర్చున్న హీనాకు సైట్ కొట్టాడు. ఇక క్యాబ్ డ్రైవర్ యాసిన్ ఎప్పుడు గ్యాప్ దొరికితే అప్పుడు ఆమెతో చనువుగా మాట్లాడుతూ ఉండేవాడు. అంతేకాదు ఆమె ఫోన్ నంబర్ కూడా తీసుకున్నాడు. అయితే యాత్రకు వెళ్ళిన తర్వాత మధ్యలో ఒక బంధువుల ఇంటికి వెళ్లారు. అప్పుడే డ్రైవర్గా ఉన్న యాసిన్తో చనువు బాగా పెరిగింది. ఇద్దరూ ఏకాంతంగా మాట్లాడుకునేవారు. అలా హీనా ప్రేమలో పడిపోయింది. మామూలుగా కాదు, పేకల్లోతుగా. ఎంతలా అంటే భర్తనే లైట్ తీసుకుంది. ఆ తర్వాత భర్త ఉండగానే బంధువులు అంటూ యాసిన్తో ఫోన్లో మాట్లాడేది. అలా 3 రోజుల్లో సమయం దొరికినప్పుడల్లా ఇద్దరు దగ్గరయ్యారు. ఇక యాత్ర ముగిసినా ప్రియుడిని మర్చిపోలేకపోయింది. మరోవైపు కొత్తగా పెళ్లైన తౌఫీక్ తన ఫామ్ హౌస్ లో కాపురానికి తీసుకొచ్చాడు. అక్కడ ఏకాంతంగా గడిపేందుకు ఛాన్స్ దొరుకుతుందని ఎంజాయ్ చేయడం మొదలుపెట్టాడు. ఒకవైపు భర్తతో శోభనం రాతులు జరుపుకుంటూనే ప్రియుడి యాసిన్తో మాట్లాడేది. నువ్వు నాకు కావాలి, నన్ను తీసుకెళ్లిపోమని పోరు పెట్టేది. అంతేకాదు తన అత్తమామలు బయటకు వెళ్ళిపోగానే ఫామ్ హౌస్ కు రహస్యంగా వచ్చేవాడు ప్రియుడి యాసిన్. అక్కడే ప్రియుడితో ఎంజాయ్ చేసేది. ఎవరైనా వస్తున్నా కూడా క్లియర్ గా బిల్డింగ్ పైనుంచి కనిపించేది. దీంతో సులువుగా పారిపోయేవాడు యాసిన్. ఇలా అటు ప్రియుడిని దూరం పెట్టలేక భర్తకు ధైర్యంగా చెప్పలేక డబుల్ డ్యూటీ సంసారం చేసింది హీనా.
మరోవైపు భార్యతో ఎంజాయ్ చేసేందుకు నెల తర్వాత సెలవు పెట్టి మరీ హనీమూన్ తీసుకెళ్లాడు. దాదాపు 6 రోజుల పాటు ఎంజాయ్ చేసి హీనా వచ్చింది. కానీ ఆమెకు భర్త కేవలం తాత్కాలికమైన ఇష్టంగానే కనిపించాడు. ఆస్తి ఉంది, మంచి జీవితం ఉన్నా కూడా హీనా తన ప్రియుడు, అది కూడా టూర్లో పరిచయమైన 24 గంటలు కాకముందే అతడితోనే జీవితాంతం బ్రతకాలనుకుంది. అలా 4 నెలలు గడిచిపోయాయి. సడన్ గా ఓ రోజు భర్త ఆఫీసుకు వెళ్ళగానే ప్రియుడితో కలిసి లేచిపోయింది హీనా. అంతే, ఈ విషయంపై పెద్ద గొడవలు జరిగాయి. మరోవైపు యాసిన్ తన ప్రియురాలను తీసుకెళ్లి మహారాష్ట్రలోని మేరజ్ ప్రాంతంలో కాపురమే పెట్టేశాడు. దీంతో మత పెద్దలు జోక్యం చేసుకోవడంతో హీనాను పిలిచారు. గ్రామస్తులందరి ముందు తాను యాసిన్తోనే బ్రతుకుతానని తెగేసి చెప్పేసింది. మరోవైపు తాము పెళ్లికి ఇచ్చిన డబ్బులను కూడా తన భర్త తౌఫిక్ తిరిగి ఇవ్వాల్సిన అవసరం లేదు, నా జీవితం నాదే, ఇక నేను భర్తతో బ్రతకలేనని చెప్పేసింది. దీంతో గ్రామ పెద్దలు, మత పెద్దలు హీనాను బ్రతిమలాడారు. తాను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడు, అతను బుక్ చేసిన క్యాబ్ డ్రైవర్తో లేచిపోవడం ఏంటని సర్ది చెప్పినా కూడా వినలేదు. తాను తొలి చూపులోనే యాసిన్ ఇష్టపడ్డాను, నాకు ఏమీ తెలియదు, నేను మాత్రం బతికితే యాసిన్తోనే బ్రతుకుతాను, మీరు విడదీయాలని చూస్తే చనిపోతానని బ్లాక్మెయిల్ చేసేసింది హీనా. దీంతో గ్రామస్తులు, మత పెద్దలు వారించారు. ఆమెకు ఇష్టమైనట్లే చేయమని హీనా తల్లిదండ్రులకు చెప్పారు. అంతేకాదు, తౌఫిక్ను అతని తల్లిదండ్రులు, బంధువులకు సర్ది చెప్పి అక్కడే విడాకులు ఇప్పించేశారు. విడాకుల కార్యక్రమం ముగియగానే హీనా తండ్రి మళ్లీ కూతురుకు యాసిన్తో పెళ్లి చేశాడు. ఇంకేముంది, హీనా కోరుకున్నట్టే పెళ్లి జరిగిపోయింది. 3 రోజుల తర్వాత మళ్లీ హీనా తన భర్తతో కలిసి వెళ్లిపోయింది. హాయిగా తన జీవితం గడిపేస్తూ ఉంది. అయితే తమ గ్రామంలో పరువు పోతుందని తౌఫిక్ రగిలిపోయాడు. అది కూడా తను దర్గాకు తీసుకెళ్లేందుకు మాట్లాడిన క్యాబ్ డ్రైవర్తో లేచిపోయిందని తెలియడంతో స్నేహితులంతా కూడా షాక్ అయిపోయారు. పెళ్లైన కొద్ది రోజులకే పెళ్లాం ప్రియుడితో లేచిపోయిందని అందరూ అంటుంటే జీవితం మీద విరక్తి కలిగింది. మరోవైపు తన పుట్టింటికి వస్తూ సంతోషంగా గడుపుతోంది హీనా. అదే ఊరి కావడంతో అది చూసి అసలే తట్టుకోలేకపోయాడు. అసలు మేరజ్లో హీనా ఎక్కడ ఉంటుందో తెలుసుకున్నాడు. వారినే ఫాలో అయ్యాడు. తన పరువు తీసిన వారు బ్రతకొద్దని సైకోలా మారిపోయాడు తౌఫిక్. నిజం చెప్పాలంటే అతనికి ఈ వివాదాలు కూడా తెలియవు. కానీ భార్య వల్ల సైకోలా మారిపోయాడు. వారం రోజుల పాటు కష్టపడి ఓ నాటు తుపాకీ సంపాదించాడు. 40,000 రూపాయలు పెట్టి తుపాకీ బుల్లెట్లు కొన్నాడు. ఇక చంపడమే అతని జీవిత లక్ష్యం. ఎందుకంటే హీనాని ఇష్టపడ్డాడు. ప్రేమతో ఇష్టపడి చేసుకున్నందుకు తన జీవితం తలకిందులు చేసిందని రగిలిపోయాడు. పెళ్లైన 3 నెలలకే లేచిపోయిందని తౌఫిక్ మనిషి కాలేకపోయాడు. ఉద్యోగం వదిలేసి తన మాజీ భార్య హీనా ఆమెను లేపుకెళ్లిన యాసిన్పై పగ పెంచేసుకున్నాడు. తాను ఏడుస్తుంటే వాళ్ళు హాయిగా ఉన్నారా అని ఈర్ష్యపడ్డాడు. మొత్తానికి అడ్రస్ అయితే కనిపెట్టేశాడు. జనవరి 29న ఉదయం వేట కొడవలి తుపాకీ తీసుకుని ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లోకి వచ్చిన తౌఫిక్ ను చూసి హీనా, ఆమె భర్త యాసిన్ షాక్ అయిపోయారు. ఇక్కడికి ఎందుకు వచ్చావని హీనా నిలదీసింది. అయితే తుపాకీ తీసి ఆమెను, ఆ తర్వాత పక్కనే ఉన్న యాసిన్ ను కాల్చి చంపేశాడు తౌఫిక్. అయితే అక్కడే తౌఫిక్ తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వారిని కత్తితో గాయపరిచి అక్కడ నుంచి పారిపోయాడు. వారి కేకలు విన్న పక్కింటి వారు మేరజ్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికే హీనా, యాసిన్లు చనిపోయారని డాక్టర్లు తెలియజేశారు.
గాయపడ్డ యాసిన్ తల్లిదండ్రులు ఆసుపత్రిలో కోలుకుంటున్నారు. మరోవైపు హంతకుడు తౌఫిక్ ను పట్టుకునేందుకు పోలీసు బృందాలు గాలింపు చేపట్టాయి. ఒక క్యాబ్ తీసుకోవాలన్న ఆలోచన మొత్తానికే కొంప ముంచింది. డ్రైవర్ గా వచ్చిన యాసిన్ తో కొత్తగా పెళ్లైన హీనా ప్రేమలో పడుతుందని అసలు కలలో కూడా ఊహించలేదు తౌఫిక్. ఈ అక్రమ ప్రేమ, పెళ్లి, మళ్లీ పెళ్లి చివరకు రెండు ప్రాణాలు తీసేసింది. మరోవైపు హాయిగా జీవితం గడపాలనుకున్న తౌఫిక్ హంతకుడిగా మారిపోయాడు. అసలు ఎవరైనా కొత్తగా పెళ్ళై భర్త పక్కనుంటే అతనితో సంతోషంగా గడుపుతారు, భర్తతో అచ్చకబుచ్చకలాడుతూ ఉంటారు. కానీ హీనా మాత్రం హీనాతి హీనమైన పని చేసింది. 19 ఏళ్లకే స్టైల్గా ఉన్నాడని క్యాబ్ డ్రైవర్కు పడిపోయింది. చివరకు ముగ్గురి జాతకాలే మారిపోయాయి. ఆ ఒక్క ప్రయాణం లేకుంటే వారి జీవితం హాయిగా ఉండేదేమో. కానీ దేవుడు రాసిన స్క్రిప్ట్ ఎలా ఉంటే అలా ఎలా జరుగుతోంది? ఈ ఘటన కర్ణాటకలో సంచలనం కలిగించింది. మరి హీనా చేసిన హీనమైన పనికి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.